ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. హరి ఓం. వీక్షకులకి, ప్రేక్షకులకి, ప్రియ భగవద్బంధువులకందరికీ కూడా విజయదశమి పండగ శుభాకాంక్షలు. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లేనట. కనుక దుర్గా శరన్నవరాత్ర మహోత్సవ కార్యక్రమంలో అందరము కూడా యాదేవి సర్వభూతేషు మాతృస్వరూపేణ పితృస్వరూపేణ లక్ష్మీరూపేణ వాహన రూపేణ బుద్ధిరూపేణ కాంతిరూపేణ శాంతిరూపేణ దయారూపేణ క్షమారూపేణ సమస్థిత నమస్తస్యై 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 నమో నమః అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింపచేయడం వలన సర్వత్రా అందరికీ శుభం, జయం, లాభం కలుగుతుంది. మనకు 1-10-2025 నుండి 31-10-2025 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపజేసినట్లయితే మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో శుక్రుడు మరియు కేతు సంచార స్థితి, కన్యరాశిలో రవి బుధుడు స్వక్షత్రకారకుడు, తులారాశిలో కుజ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో వక్రగమన సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. అలాగనే మనకు 8వ తారీఖున శుక్ర భగవానుడు కన్యరాశిలోకి సంచారం, 18వ తారీఖున రవి భగవానుడు తులారాశిలోకి సంచారము, 28వ తారీఖున బుధ భగవానుడు వృశ్చిక రాశిలోకి సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కన్యరాశి వారు ఈ విజయదశమి పండుగ సందర్భంగా అమ్మవారిని ఎలాంటి పుష్పాలతో అర్చన చేయాలి, ఎలాంటి రంగు వస్త్రాలతో అలంకరించడం వలన మంచి బుద్ధి, మంచి జ్ఞానము, సత్ప్రవర్తన కలుగుతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రంలో 4 పాదాలు, చిత్తా నక్షత్రంలోని 1, 2 పాదములు కలిపితే కన్యరాశి అవుతుంది. రాశాధిపతి బుధ భగవానుడు. కన్యరాశిలోనే సంచారం చేయడం వీరికి మహా అదృష్ట యోగం అని చెప్పి గమనించాలి. రాశిలోనే ఆత్మకారకుడు, ఆరోగ్యకారకుడు, పితృకారకుడు రవి భగవానుడు ఉండడం, బుద్ధికారకుడితో బుధుడితో కలిసి ఉండడం వల్ల, ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి చాలా మంచి కాలము. ప్రభుత్వ ఉద్యోగంలో ఉండబడిన వారికి ప్రమోషను. కాకపోతే తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి గమనించాలి. అలాగే రెండవ స్థానంలో కుజ భగవానుడు ఉండడం వల్ల కుజదోష ప్రభావం అధికం కావడం వల్ల దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. స్థిర చరాస్తులను క్రయ విక్రయాలకు దూరంగా ఉండడం చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. ఆరవ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన రుణ సమస్య, రోగ సమస్యలు వెంటాడే పరిస్థితి ఉంటుంది. వాహనాల్లో వెళ్ళేవారు ఎన్నో జాగ్రత్తలు అవసరము. అసలే వర్షాకాలం వెళ్ళి చలికాలం రాబోతుంది కనుక సకాలంలో గోరువెచ్చని ఆహారము, సూర్యకిరణాలు పడే ప్రాంతంలో ఉండడము, మౌనంగా ఉండడము, సకాలంలో నిద్ర అవసరం అని చెప్పి బాగా గుర్తుపెట్టుకోగలగాలి. సప్తమంలో శని సంచార స్థితి ఉండడం వల్ల ప్రేమికులు, భార్యాభర్తలు చాలా జాగ్రత్తగా ఉండాలి. రహస్య చర్చలకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. రాజ్యస్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీకు మంచి కాలం ఉందని చెప్పి కూడా గమనించాలి. అలాగనే వ్యయంలో శుక్రుడు కేతు సంచార స్థితి ఉండడం వల్ల చిన్న చిన్న విషయాలకు ఆందోళనకు ఇది సరైన సమయం కాదు. ఇలాంటి కాల సమయంలో దుర్గా శరన్నవరాత్ర మహోత్సవ కార్యక్రమాలలో మనము వీలైనంత వరకు తెలుపు రంగు వస్త్రాల చేత కానీ, అంటే ఆకుపచ్చ రంగు కలిగినటువంటి గాజులతో కానీ, వస్త్రాలతో కానీ అమ్మవారిని పూజించడము, ఆ కుంకుమను తెచ్చి లలాటంలో కంఠం పైన పెట్టుకోవడం వలన సకల గ్రహదోషం తొలగి, శత్రుదోషాలు తొలగి, ఆర్థిక ఇబ్బందులు తొలగి, ఐశ్వర్యం, ఆనందం కన్యరాశి వారి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. మనమందరము కూడా అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ సంవత్సరము దుర్గాష్టమి మంగళవారము, మహర్నవమి బుధవారము, విజయదశమి శుక్రవారం సందర్భంగా మనందరి యొక్క వాహనములకు పూజ చేసుకోవడం, ఫ్యాక్టరీలు, యంత్రాలు, కర్మాగార కార్యక్రమాలతో కూడా పూజ చేసుకోవడము ఆయుధ పూజ అంటూ ఉంటారు. అలాగా విజయదశమి బృహస్పతివారం రోజు అనగా గురువారం రోజు రావడం చాలా అరుదు అని చెప్పి కూడా గమనించగలగాలి. కనుక మనమందరము కూడా అమ్మవారికి పసుపు రంగు కలిగినటువంటి వస్త్రంతో అలంకారం చేయడము, అలాగనే చామంతుల దండను వేయించుకోవడము, అలాగే అమ్మవారి దగ్గర ఉండబడినటువంటి కుంకుమను ఆ పసుపును తెచ్చి మనం ఇంట్లో బొట్టు పెట్టుకోవడము చాలా యోగదాయకం. అలాగనే గురువారం రోజున మనము రాజరాజేశ్వరి దేవి అలంకారం తదనంతరము మధ్యాహ్న తదనంతరము సాయంత్రం వరకు జమ్మి వృక్షపు దేవతకు పూజ చేసుకుంటూ ఉంటాం. మన సనాతన ధర్మము, హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనం ఏమిటయ్యా అంటే అమ్మవారిని వృక్షస్వరూపిణిగా భావిస్తాం. యాదేవి సర్వభూతేషు మాతృస్వరూపేణ లక్ష్మీ రూపేణ, వృక్ష స్వరూపేణ అని చెప్పి పూజ చేసుకుంటూ ఉంటాం. కనుక ఆ వృక్షం చుట్టూ తిరిగేటప్పుడు ఈ మంత్రాన్ని ఉచ్చరింప చేయాలి. లేకపోతే ఒక పేపర్ మీద రాసుకొని కోరికను రాసి ఆ అమ్మవారికి పూజ చేసి మొదల్లో పెట్టినట్లయితే అద్భుతమైన విజయం అమ్మవారు కలిగిస్తుందని చెప్పి అందరూ గమనించాలి. ఓం శమీ శమైతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం శ్రీ అపరాజితాదేవ్యై నమోస్తుతే అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింపచేసి ఒక పేపర్ పైన రాసుకొని ఆ జమ్మి వృక్షపు అమ్మవారిని స్వరూపంగా పూజించి పెట్టినట్లయితే మనందరికీ అద్భుతమైన విజయం కలుగుతుందని చెప్పి గమనించాలి. అలాగా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి వాట్సాప్ ద్వారా మీరు పంపించగలిగినట్లయితే 100 సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారు మీ యొక్క ఫోటోను, మీ యొక్క పేరును, వయస్సును వాట్సాప్లో పంపించగలిగినట్లయితే రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కాళభైరవ ఉపాసన చేత అని చెప్పి గమనించాలి. అలా మన వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుందాం, జాతకంలో ఉన్న అడ్డంకులను తొలగించుకుందాం, ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలికేటువంటి శుభముహూర్తంతో తెలుసుకొని ఆనందకరమైన జీవితం పొందుదామని చెప్పి చిన్న విన్నపం. కనుక అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ రాజరాజేశ్వరీ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా మీ వ్యక్తిగత జాతకం ముందే తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్ అన్న బటన్ కూడా తెలియచేయండి. కింద గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు చేరవేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందగలరు.